ప్రపంచ దేశాల్లో యుద్ధ వాతావరణంతో పాటు అనేక దేశాల్లో ప్రకృతి విపత్తులు కొత్త రకం ఆందోళనకి దారితీస్తున్నాయి. మోడర్న్ నోస్ట్రడామ్గా పేరు పొందిన వంగబాబా ఈ ఉత్పాతాన్ని ముందే అంచనా వేశారని చెప్తున్నారు. ఈ ఏడాదిలో ఆమె చెప్పినవన్నీ కూడా ఈ ఏడాదిలో నిజమయ్యాయని చెప్తుండగా, వచ్చే సంవత్సరంలో కొన్ని ఉపద్రవాలు చోటు చేసుకుంటాయని, వాటిని కూడా వంగబాబా ముందే అంచనా వేశారని అంటున్నారు. ఇంతకీ ఏంటో ఉపద్రవాలు? Have a look.
Vanga Baba చెప్పినవన్నీ నిజమవుతున్నాయా? ఇది కాకతాళీయమా లేక నిజమైన జ్యోతిష్యమా? ఈ ఏడాదిలో నిజమైనట్లే 2026లోనూ ఉత్పాతాలను అంచనా వేసిన వంగాబాబా. ఆధునిక నోస్ట్రోడామస్గా గుర్తింపు పొందిన బాబా వంగా అంచనాలు మరోసారి కలకలం రేపుతున్నాయి. 1996లోనే ఆమె చనిపోయినా ఆమె ముందే వేసిన అంచనాలను ఇప్పుడు సరిపోల్చుతూ ఉండడం, అవి దాదాపుగా నిజమే అవుతూ ఉండడం సంచలనం కలిగిస్తోంది. 2025కు సంబంధించి యుద్ధాలు, భూకంపాలు, తుఫాన్లు, సునామీలను అంచనా వేయగా తాజాగా 2026కు సంబంధించి ఊహించిన కొన్ని అంశాలు కలకలం రేపుతున్నాయి. 2026లో బాబా వంగ శక్తివంతమైన భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు తలెత్తుతాయని అంచనా వేశారు. ఇవి మానవులకే కాకుండా భూగ్రహానికి హాని కలిగిస్తాయని హెచ్చరించారు. భూమిలోని దాదాపు 7 నుండి 8% భూభాగం ఈ విపత్తులకు గురవుతుందని చెప్పారామె. మూడో ప్రపంచ యుద్ధం వంగాబాబా అంచనాల ప్రకారం 2026లో ప్రపంచ స్థాయి సంఘర్షణ చెలరేగే అవకాశం ఉంది. 2025లోనే భారతదేశం, Pakistan, Iran, Israel, Thailand, Cambodia లాంటి దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. వంగ జోస్యం ప్రకారం పరిస్థితి మరింత తీవ్రతరం కావచ్చు. చైనా తైవాన్పై దాడి చేయడానికి అవకాశం ఉంది. రష్యా, అమెరికా మధ్య ప్రత్యక్ష ఘర్షణ కూడా తలెత్తవచ్చు. ఇప్పటికే ఆ సంకేతాలు రావడంతో ఈ జోస్యాలను నమ్మేవాళ్లలో కలకలం ప్రారంభమైంది. అలానే 2026లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వృద్ధి గురించి కూడా బాబా వంగ జోస్యం చెప్పారు. 2025లో ఏఐ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో మనం చూస్తూనే ఉన్నాం. వేలాది మంది IT నిపుణులు తమ ఉద్యోగాలను కోల్పోతున్నారు. బాబా వంగ అంచనా నిజమైతే 2026 నాటికి ఏఐ మరింత పురోగమిస్తుంది, ప్రపంచాన్ని కమ్మేస్తుందని సంకేతం ఇచ్చారట.
అదే సమయంలో ఏలియన్ల మీద కూడా బాబా వంగా తన అంచనాలను వెల్లడించారు. గ్రహాంతరవాసులు ఉన్నట్లు సాక్ష్యాధారాలు లభిస్తాయని ఆమె అంచనా వేశారు. అంతరిక్షంలో జీవరూపాలను కనుగొంటారంటూ తన ప్రాఫెట్స్లో పేర్కొన్నారామె. అలానే 2026 నవంబర్లో ఒక భారీ గ్రహాంతర నౌక భూమి వైపు వస్తుందని, మానవులు మొదటిసారిగా గ్రహాంతరవాసులతో సంబంధం పెట్టుకోవచ్చని ఆమె జోస్యం చెప్పారు. ఇప్పటికే 3I atlas అనే ఒక ఖగోళ వస్తువు భూమి వైపు దూసుకు వస్తున్న సంగతి గుర్తుండే ఉంటుంది. అందుకే వంగాబాబా ప్రిడిక్షన్స్ ఇప్పుడు సంచలనం కలిగిస్తున్నాయి. ఇంత ఖచ్చితంగా ఆమె ఎలా ఊహించగలిగారు అని ఆశ్చర్యం కూడా వ్యక్తమవుతోంది. 2025లో తీవ్ర విపత్తులు, భారీ ప్రాణ నష్టం గురించి వంగాబాబా తన భవిష్యవాణిలో హెచ్చరించిన విషయం తెలిసిందే. ప్రకృతి విపత్తులు సంభవించే అవకాశాలు ఉన్నాయని, అంతర్జాతీయంగా అస్థిరత కొనసాగుతుందని గతంలో హెచ్చరించారు. దీనికి అనుగుణంగా రష్యాలో భారీ భూకంపాలు, అగ్నిపర్వతం బద్దలు కావడం, సునామీ సంభవించడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న వైఖరి వల్ల అంతర్జాతీయంగా అస్థిరత కూడా నెలకొంది. ఆయన ఇష్టారాజ్యంగా విధిస్తోన్న టారిఫ్స్ భారత్ సహా పలు దేశాలను కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజా అంచనాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.